ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలైన తిరుపతి, షిర్డీ మధ్య భక్తుల సౌకర్యార్థం భారత రైల్వే శాఖ మరో రైలును అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇరు ఆధ్యాత్మిక క్షేత్రాల మధ్య కనెక్టివిటీని పెంపొందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర రైల్వే సహాయక శాఖ మంత్రి వి సోమన్న తిరుపతి సాయినగర్ షిర్డి వీక్లీ ఎక్స్ప్రెస్ రైలును వర్చువల్గా ప్రారంభించారు. ఏపీ మంత్రి B C Janardhan Reddy Tirupati railway station నుంచి ఈ వీక్లీ ఎక్స్ప్రెస్ రైలుకు జెండా ఊపి ప్రారంభించారు. ఇది ఈ రెండు ప్రాంతాల మధ్య ప్రారంభించిన రెండవ వీక్లీ ఎక్స్ప్రెస్ కావడం విశేషం. కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, దక్షిణ మధ్య రైల్వే జీఎం సంజయ్ కుమార్ శ్రీవాత్సవ పాల్గొన్నారు.
తిరుపతి సాయినగర్ షిర్డి ఎక్స్ప్రెస్ రైలు ఈ యొక్క ప్రారంభోత్సవ గురించి కార్యక్రమానికి వచ్చినటువంటి హానరబుల్ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే తిరుపతి శ్రీ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా Shri Sanjay Kumar Srivastav, General Manager, South Central Railways, Shri Gali Bhanuprakash గారు, ఎం బోర్డు మెంబర్ టీటీడీ, కళ్యాణ చక్రవర్తి గారు, ఎమ్మెల్సీ తిరుపతి, మరియు తిరుపతి కలెక్టర్ గారు, మేయర్, డిప్యూటీ మేయర్ గారికి, అదేవిధంగా ఎంఏ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందర ఉన్నటువంటి తిరుపతి పట్టణ ప్రజలకు, ప్రయాణికులకు, రైల్వే సిబ్బందికి, ఎలక్ట్రానిక్ media, ప్రింట్ media వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేడు రోజు ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి నుంచి తిరుపతి సాయినగర్ షిర్డి వారాంతరపు ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభించే కార్యక్రమంలో పాల్పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది.